నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పదేళ్లుగా పవర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు కొంత రెడీమేడ్గా అభ్యర్థులు లభిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో బీఆర్ఎస్ నుంచి అవకాశం దక్కలేదనే లెక్కలతో కొందరు, కాంగ్రెస్ నుంచి టికెట్ ఖరారు అనే హామీతో మరికొందరు ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వైపు చేరుతుండడం కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్లో గతంలో నుంచి మంచి ప్రాధాన్యత పొందినటువంటి పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పట్నం మహేందర్ రెడ్డి ఏదైతే రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ తరఫున గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి ఆ రోహిత్ రెడ్డి చేతిలో తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఓటమి పాలయ్యారు. సో ఆ తర్వాత రోహిత్ రెడ్డి బీఆర్ఎస్లోకి కొంత వెళ్లడంతో అక్కడ కొంత ఇద్దరి మధ్య, ఇటు పట్నం మహేందర్ రెడ్డికి అదేవిధంగా రోహిత్ రెడ్డికి ఇద్దరి మధ్య కూడా వాగ్వాదాలు, అదేవిధంగా కొంత రాజకీయ తేడాలు వచ్చినటువంటి పరిస్థితి. సో అలా కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితితో ఎన్నికలకు ముందు అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ మహేందర్ రెడ్డిని క్యాబినెట్లోకి తీసుకున్నారు. సో మహేందర్ రెడ్డి భార్యకు సైతం కొంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మహేందర్ రెడ్డికి గత ఎన్నికల్లో ఆశించిన టికెట్ కూడా దక్కనటువంటి పరిస్థితి. సో గత పదేళ్లలో మూడు మూడు నాలుగేళ్లు మంత్రిగా, అదేవిధంగా భార్య జెడ్పీటీసీ చైర్మన్ గా వీరి కుటుంబం నుంచి కొంత ప్రాధాన్యత పొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వీరు కొంత అర్జెంటుగా కాంగ్రెస్ లోకి చేరుతుండడం వెనుక ఎంపీ టికెట్ హామీ ఉందనే ప్రచారం కూడా కొంత సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చేవెళ్ల నుంచి మహేందర్ రెడ్డి భార్య సునీతకు సంబంధించి ఎంపీ టికెట్ కాంగ్రెస్ ఖరారు చేసిందనే టాక్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్ లోకి చేరడం కొంత ఖరారు అయినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇటీవల ఎమ్మెల్యే టికెట్ ఏదైతే ఉప్పల్కి సంబంధించి ఎమ్మెల్యే టికెట్ ఆశించినటువంటి రామ్మోహన్ ప్రస్తుతం ఆ యొక్క టికెట్ లభించకపోవడంతో ఇప్పుడు ఎంపీ టికెట్ ఆశలో ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా బీఆర్ఎస్ నుంచి ఎంపీ టికెట్కు సంబంధించి కొంత అవకాశం లేదు అని తెలిసిన వేళ ఆయన కూడా కొంత కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ నుంచి ఎంపీ టికెట్ వస్తుంది అనే ఆశలో కూడా రామ్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆయనకు కొంత అధినాయకత్వం నుంచి కొంత హామీ వచ్చిందా అనే సందేహాలు కూడా నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీలో ప్రాతినిధ్యం లభించని నేతలందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఒక్కరొక్కరు అని చెప్పేసి ఆ చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇవన్నీ ఇలా ఉంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేసినటువంటి నాయకులు అయితే ఎవరో ఉన్నారో వారందరూ కూడా కొంత టికెట్ల కోసం ఆశావాదులు అధికార స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో చూసుకుంటే చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఇప్పటికే ఒక ముగ్గురు నుంచి నలుగురు వరకు కాంగ్రెస్ నుంచి ఆ పోటీకి సిద్ధంగా ఉన్నారు. సో ఇటు మల్కాజ్గిరి పరిధిలో చూసుకున్నా కూడా ఆ అత్యధిక స్థానంలో పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చే నేతలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి వచ్చి టికెట్ ఎంపీ టికెట్ సాధిస్తే వీరి పరిస్థితి ఏంటి అనేది కొంత సందిగ్ధంలో మారింది. అసలు అధిష్టానం నూతనంగా చేరిన వారికి ఎంపీ టికెట్ ఆఫర్ ఇచ్చిందా లేదా అనేది మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.